సమయం 6:15. పచ్చదనం, ప్రకృతి రెండు కూడా దైవ స్వరూపాలే. ఆకాశంలో చంద్రుడు, ఇంకా రాని సూర్యుడు. పశువులు కూడా మన బంధువులే అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. దోమలతో ఇబ్బంది పడకుండా లేగదూడకి ఈ ఫ్యాను. ఆరు బయట మా అమ్మగారు వేసిన ముగ్గు. పచ్చదనంతో కప్పబడిన పచ్చని పొలాలు. ఒకవైపు మినుము, మరొక వైపు వరి. మంచుతో కప్పబడిన పచ్చిక బయళ్ళు. ఉదయించడానికి సిద్ధంగా ఉన్న సూర్యుడు. ఇక్కడ వీళ్ళకి ముఖ్యంగా బోర్లే ప్రధానం. బోర్ నుంచి వాటర్ అయితే మాత్రం పొలాలకి సరఫరా చేస్తారు. వీరుండటానికి రెండిళ్ళు, ఒక ఇంట్లో వీళ్ళు, ఒక ఇంట్లో వ్యవసాయ పనిముట్లు, వచ్చిన వారు ఉండటానికి, వ్యవసాయం కోసం ఉపయోగించడానికి ట్రాక్టరు, గేదెల కోసం ఏర్పాటు చేయబడిన ప్రత్యేకమైన గేదెల చావిడి. చుట్టూ వలతో కప్పబడి ఉంది, ఎలాంటి దోమలు రాకుండా.
15 సంవత్సరాల క్రితం మా అమ్మమ్మ గారు వేసిన ఒక చిన్న విత్తనం ఈరోజు మహావృక్షమైంది. అదే ఈ చింత చెట్టు. పొద్దున్నే పనులకు సిద్ధమైన మా అమ్మగారు. సమయం 6:30 అయినా కానీ ఉదయించిన సూర్యుడు, ఇంకా ఆకాశంలోనున్న చంద్రుడు. చింతకాయలతో కళకళలాడుతున్న చింత చెట్టు. ఇంటికి వెనుకున్న అందమైన పూల తోట. బీరకాయ చెట్లు. ఎర్రమందారం చూడాలంటే పల్లెటూరు రావాల్సిందే. పీకడానికి సిద్ధంగా ఉన్న మినుములు. పచ్చని ప్రకృతి, జీరో పొల్యూషన్, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఒక మనిషి తన జీవితంలో అలసిపోయినా లేదా ఏదైనా కొంచెం రిలాక్స్ అవ్వాలనుకున్నా కూడా ఇలాంటి పచ్చని ప్రకృతి మనిషికి ఎంతో సహాయం చేస్తుంది.
ఒకప్పుడు పల్లెటూరు అంటేనే కోకిల గానాలు, పిట్టల కూతలు. ఇప్పుడేమన్నా పెద్ద పెద్దగా పెట్టిన మైకులు, చర్చి అలారాలతో ఊరు నిద్రలేస్తుంది. మిక్సీలు, గ్రైండర్లు ఉన్నా కూడా రుబ్బుకుని తినటం వీళ్ళకి అలవాటు. దానిలో ఉన్న రుచి ఎందులోనూ ఉండదంటారు. వీళ్ళతో ఉండే తోడు పేరు రాజు. ఒకప్పుడు టీవీ రావాలంటే డిష్ కేబుల్ కావాలి. ఇప్పుడు మనకి సన్ డైరెక్ట్ కానీ టాటా స్కై కానీ ఉంటే చాలు, ఎక్కడికైనా సరే టీవీ రప్పించవచ్చు. టెక్నాలజీ 15 సంవత్సరాల ముందు రావడంతో పల్లెటూర్లన్నీ కూడా టీవీలతో నిండిపోయాయి. చిన్న స్క్రీన్ వేస్తే కూడా కనిపించేంత క్రిస్టల్ క్లియర్ వాటర్. బోర్ నుంచి వచ్చిన వాటర్ని ఇందులో పట్టుకొని ఇందులో నుంచి వాడుకోవటం జరుగుతుంది. ఈవిడే శివయ్య వాళ్ళమ్మ. ఈవిడ పులుకుల్ని శివయ్యకి వచ్చాయి.
అతనే శివయ్య. వాళ్ళ అమ్మ పోలిక, వాళ్ళ అమ్మకు కూడా హెడ్ మీద వైట్ కలర్ ఉంటుంది, తినకు కూడా వైట్ కలర్. శివయ్య. కాకులు కాకరిస్తే వీళ్ళకి ఎవరొకరు బంధువులు వస్తున్నారన్న విషయం తెలిసిపోతుంది ముందే. కొన్నిసార్లు నేను ఫోన్ చేయకుండానే మా అమ్మగారు నాకే ఫోన్ చేస్తున్నారు, నువ్వు కాసేపట్లో బయలుదేరుతున్నావని. సో మేబీ ఈ కాకుల వల్లే ఇన్ఫర్మేషన్ లీక్ అవుతుందేమో. సమయం 7 గంటలు అవుతుంది, ఇంకా ఆఫీస్కి రాని సూర్యుడు. పచ్చని పొలాలు, 4 బోర్లతో నిండి ఉన్న ఈ పొలంలో పచ్చని ప్రకృతి, ప్రకృతిని దేవుడు. దగ్గరలోనే ఈ కుటుంబం నమ్ముకుని ఉన్న చింతాలమ్మ తల్లి దేవాలయం వీళ్ళని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. మరి కాసేపట్లో పాలు తీయడానికి సిద్ధమవుతున్నారు నాన్నగారు. ఇప్పుడిప్పుడే ఉదయించడానికి సిద్ధంగా ఉన్న సూర్యుడు. కొంచెం లేటుగా అయినా ఫైనల్గా ఉదయిస్తున్న సూర్యుడు.
ఎట్టకేలకి ఉదయించిన సూర్యుడు. సో ఇది కథ. ఈ కథకి నేను పెట్టిన పేరు అమ్మా నాన్న ప్రకృతి.